Saraina Ruchuluki స్వాగతం దండి. ఈరోజు మనం చేయబోయే వంట Mysorepak అండి. రెండు రకాలు ఉంది Mysorepak, దాంట్లో ఒక రకం చేయబోతున్నాం మనం. గట్టి Mysorepak అండి, గుల్లగా ఉంటుంది కదా ఆ Mysorepak. దానికి కొలతలు చూపిస్తాను మీకు, వేసేటప్పుడు మీకు అన్నీ చూపిస్తాను. ఇదిగోండి, ఒక గ్లాస్ బాండిలు పెట్టుకున్నాను. ఎడల్పుగా ఉండాలండి, బాగా కలిపెట్టేదానికి బాగా వాటంగా ఉండాలా. ఇదండి, ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నా. పొయ్యి మీద బాండి పెట్టుకొని నీళ్ళు బాగా తెల్లిన తర్వాత ఇదిగోండి, మనం ఏ గ్లాస్తో మనము పిండి తీసుకుంటామో అదే గ్లాసు కొలత అంటే అన్నీ మనకి ఒక గ్లాస్తోనే రావాలా. ఇదిగోండి, ఒక గ్లాసు పచ్చనగ పిండి, అదే గ్లాస్తో అదే గ్లాస్ చూడండి, అది కూడా ఒక గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. ఒక గ్లాసు పచ్చనగ పిండి, రెండు గ్లాసులు చక్కెర, ఒక గ్లాసు నెయ్యి. అంటే రెండు గ్లాసులు వేయాలి. నేను ఒక గ్లాసు నెయ్యి వేస్తున్నా, ఒక గ్లాసు నూనె పోస్తున్నా అండి. సన్ఫ్లవర్ ఆయిల్ పోస్తున్నా ఒక గ్లాసు, ఒక గ్లాసు నెయ్యి. అది కొలత అండి. ఇదిగోండి, నీళ్ళు తెల్తా ఉన్నాయి. ఈలోపు మనం ఇదండి పచ్చనగ పిండి జల్లించుకుందాం. ఒక గ్లాస్ పచ్చనగ పిండి అండి. మీరు అంగట్లోదైనా ఇంట్లోదైనా ఏదైనా పర్వాలేదు, జల్లించుకున్నాం. ఎందుకండి, ఏ గ్లాస్తో నీళ్ళు తీసుకున్నా కదా అదే గ్లాస్ వాడుతున్నాను. దాంతో రెండు గ్లాసులు చక్కెర ఇదండి, రెండు గ్లాసులు కరెక్ట్గా చక్కెర. ఇది బాగా కొంచెం పాకం వచ్చేదాకా పెట్టుకున్నాం. కొంచెం పాకం రానిస్తాం. ఇదిగోండి, అదే గ్లాసు ఇది ఒకటి. ఇదిగోండి, ఇంట్లో బాగా కాచుకున్న నెయ్యి అండి, ఇంట్లో నెయ్యి ఒక కప్పు వేసుకుంటాం. ఒక గ్లాసు ఒక గ్లాసు సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తున్నానండి నేను, ఒక గ్లాసు. రెండు కలిపేసుకుంటాం.
అంటే ఈ పక్క మనం పెట్టేసుకుంటాం. పాకం పాకం బాగా కాగుతూ ఉంది. ఇదిగోండి నూనె నెయ్యి ఈ సైడ్ పెట్టేసుకున్నాను. ఈ బాగా కాగాలండి. ఇదిగోండి పాకం కాగుతూ ఉంది. పాకం బాగా తీగ పాకం రావాలండి. వచ్చిన దాకా మనం కలిపెట్టుకుంటానే ఉండాలి. కొంచెం చక్కెర కనిపిస్తే చాలండి వచ్చేస్తున్నాయి ఈగలు. కొంచెం తీగ పాకం వచ్చిందాక కొంచెం కాగనిస్తాం. ఇదిగోండి పాకం వచ్చేసిందండి. చూడండి తీగ పాకం చూడండి చూడండి తీగ పాకం వచ్చేసింది. ఇప్పుడు మనం కొంచెం సిమ్లో పెట్టేసుకొని దీన్ని పిండి పోసేస్తాం. పిండి పోసి బాగా కలిపెట్టేస్తాం. ఉండగట్టకుండా బాగా కలిపెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకోవాలి. ఏమైనా ఈ మెత్తటి Mysorepak అంటే నేతి Mysorepak అంటారు కదండి, ఈ గట్టి మైసూరుపాకే బాగా రుచిగా ఉంటుంది. అది ఒకటి తింటే ఈ రెండు మూడు తింటాము. ఈ గట్టి Mysorepak ఉండలే ఉండకుండా కలిపెట్టుకోవాలి బాగా. ఉండలన్నీ కరిగిపోవాలండి. బాగా కలిపెట్టాలండి. బాగా ఇంకా కొంచెం గట్టిగా రావాలి, పొంగాలి బాగా, మాడకుండా కలబెడతానే ఉండాలి. గంటి ఏం మాత్రం ఆపకూడదు. ఇదే దీంట్లో ఉండేది. ఇదిగోండి కొంచెం కాసాం కదా, ఇదండి కాసుకున్న నెయ్యి అది ఉంది కదా పోసేస్తాం. మళ్ళీ కలబెట్టుకుంటూ ఉండాలి.
సిమ్లో పెట్టుకోండి కొంచెం, ఏమంటే అడుగు పట్టేస్తుంది లేకపోతే. వేసిన తర్వాత మళ్ళీ నెయ్యి పోసుకుంటాం. కొంచెం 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 పోసుకుంటా కలిపెట్టుకుంటా ఉండాలి. మనం పోసిన నెయ్యి అంతా సరిపోతుంది కరెక్ట్గా. వస్తూ ఉండాలి నెయ్యి అండి. రెండు గ్లాసులు పడుతుంది బాగా. మీకు మంచి వాసన కావాలంటే కొంచెం ఏలక్కాయల పొడి అయినా వేసుకోవచ్చండి. నేను వేయటం లేదు, నేను మైసూర్పాకు ఎప్పుడు వేయనండి. నేను మీరు ఒట్టి నెయ్యి పోసుకుంటే మరి ఎగిటేస్తుంది, అందుకని రెండు కలిపి వేసుకోవాలి. గుల్ల మైసూర్పాకు అంటే ఒట్టి ఆయిల్తో చేసినా కూడా బాగుంటుంది, రుచిగా ఉంటుంది. నూనె కూడా వేసుకోవచ్చు మనం. నెయ్యి లేకపోయినా ఏ ఇబ్బంది లేదు, దాంట్లో వేసుకోవచ్చు. ఇప్పుడు పదంలోకి వస్తూ ఉంది ఇప్పుడే, చూసారు కదా. ఇంకొంచెం నెయ్యి ఉంది, అది కూడా పోసేస్తాం మనం. పదంలోకి వస్తుంది ఇప్పుడు అండి. ఇంకా పోసేస్తున్నానండి, మొత్తం పదంకి వచ్చేసింది, మొత్తం పోసేస్తాం ఇంకా అంతే. కరెక్ట్గా సరిపోయిందండి అంతా. ఇంకా మనం దించేస్తాం. స్టవ్ కట్టేసి ఇదిగోండి వెంటనే దీంట్లోకి పోసేసుకుంటాం. వేసేసి బాగా సర్దేసుకుంటాం.
చిన్న గ్లాసే కదండి వేసాం పిండి మనం, చూసారు కదా, చాలా వస్తాయి. ఇది మనం అలాగే కనీసం ఒక ఉండాల, ఒక అరగంట అయినా ఉండాల. పైన పెట్టినా ఇంకా మేలే. బాగా సర్దేసుకుంటాం, చేస్తామండి. దీన్ని ఒక పది పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ దీన్ని చూస్తామండి. రెడీ అయిపోయింది కదా, కాలిపోతుంది, బాగా చల్లారాలి ఇది. అప్పుడు చూద్దాం. ఇదిగోండి కొంచెం చల్లారింది, ఇంకా చల్లారాలి. ఈ లోపల మనం ముక్కలు కోసి పెట్టుకున్నాం. అంటే కొంచెం చల్లారక ముందే కోసేయాల, మళ్ళీ పగిలిపోతాయి కదా, అందుకని. కొంచెం పెద్దగా కోసుకుంటాం, మన ఇంటికే కదా. కోసి పెట్టేసామంటే సరే కదా, అప్పుడే ఆరిపోతుంది. ఇప్పుడు మనం కొంచెం చల్లారనిస్తాం. చల్లారిన తర్వాత ముక్కలు తీస్తాం. ఇంకా కొంచెం చల్లారాలండి, తునిగిపోతాయి లేకపోతే. అండి కొంచెం బాగా గట్టిపడింది, ఇంకా కొంచెంసేపు ఉన్నా మంచిదే, అయినా నేను తీసి చూపిస్తాను మీకు. అండి బోళ్ళ వేసేసుకున్నాం కదా అండి. మన Mysorepak చూడండి, సరే కదా, ఎంత బాగా వచ్చాయో చూసారా? మీకు కనిపిస్తుందా? లోపల ఇట్లాగా నా ఎర్రగా రావాలన్నమాట అప్పుడే. అదేనండి నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే ఈ Mysorepak మీ సొంతం అవుతుంది. ఇదండి సరే కదా, రావాలి కలరు. చేసుకొని తిని నా వంట మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. గుల్ల Mysorepak అండి. ఉంటానండి, రేపు ఇంకో వంటతో మళ్ళీ కలుసుకుందాం. ఇదిగోండి, గ్లాస్కి ఎన్ని మైసూర్పాకులు వచ్చాయి చూసారు కదా. చూడండి బాగా వచ్చిందో కలర్ అయ్యి. మీకు ఇంకా కొంచెం గట్టిగా కావాలంటే ఒక అర గ్లాస్ నెయ్యి తగ్గించుకోవచ్చు, బాగుంటాయి. ఇప్పుడు కూడా ఎట్టున్నాయంటే నేతి Mysorepak లాగే చూడండి, బ్రహ్మాండంగా వచ్చాయి. చేసుకొని తిని ఎలాగుందో ఖచ్చితంగా నాకు చెప్పండి, సరేనా? ఉంటానండి.